ఒలంపిక్ డే రన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయండని డాక్టర్. శంకర్ శర్మ అన్నారు. ఈ నెల 22న ఒలింపిక్ డే సందర్భంగా కర్నూలులో జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం నుంచి కొండారెడ్డి బురుజు వరకు రన్ కార్యక్రమం నిర్వహిస్తున్నారన్నారు. ఒలింపిక్ డే సందర్భంగా హాకీ, జూడో పోటీలు నిర్వహించారు. అవుట్డోర్ స్టేడియంలో నిర్వహించిన ఈ పోటీలను డాక్టర్. శంకర్ శర్మ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రామాంజనేయులు, సుధీర్, చిన్న సుంకన, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఒలింపిక్ డే రోజు మీరు ఈ ముందు జరిగే ఈ గేమ్స్లో రాణించి ఆ రోజు ముందు రోజు కొండారెడ్డి బురుజు దగ్గర మీకు మెడల్స్ అనేవి ఇస్తారు. జూడో గేమ్ అనేది కూడా ఒలింపిక్ గేమ్ అది. సో ఏదైతే ఒలింపిక్ గేమ్ ఉందో వాటిని ముందు ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే ఒలింపిక్స్లో మన మెడల్ టాలీ పెంచాలి తప్పక. మన ఊరి నుంచి, మన ఆంధ్రప్రదేశ్ నుంచి, మన వైపు నుంచి కూడా అక్కడ రిప్రజెంటేషన్ ఉంది అంటే ఆటోమేటిక్గా అందరికీ తెలిసిపోతుంది, అరే కర్నూలు అనే ఒక ఊర్లో ఆంధ్రప్రదేశ్లో ఇంత స్పోర్ట్స్ యాక్టివిటీ, క్రీడా యాక్టివిటీ జరుగుతున్నది, దీనికి ఎవరెవరు ముందుకొచ్చి సహాయం చేస్తున్నారు, ఎవరు దీని వెనక మూవింగ్ ఫోర్స్ ఎవరు, రామాంజనేయులు గారు, ఇట్లా ఎంతమందో చాలా కష్టపడి దీన్ని డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ కోఆర్డినేషను, కోఆపరేషను, కొలాబరేషను, సింక్రోనీ ఇలాంటివన్నీ అంటే ఒక రకమైన అండర్స్టాండింగ్, మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ప్రోగ్రామ్ చేయాలన్నా, ఒక పెళ్లి చేయాలన్నా, ఒక ఫంక్షన్ ఆర్గనైజ్ చేయాలన్నా ఇది టీమ్ ఎఫర్ట్. ఒకరికొకరు సహకరించుకొని ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఒక సహృద్భావ వాతావరణంలో, ఒక స్నేహ వాతావరణంలో ముందుకు తీసుకుపోవాలి. ఇది మన ఊరు, మన పిల్లలు, మన దేశ పౌరులు వీళ్ళు. A destiny of a nation is decided in the classroom అంటారు. ఒక క్లాస్లో డిసైడ్ చేయబోతుంది ఒక దేశ ప్రగతి. ఎందుకంటే వాళ్ళు ఫ్యూచర్ సిటిజన్స్ ఆఫ్ ఇండియా. ఇప్పుడు మనం ఓల్డ్ అయిపోతాం, మన పిల్లలు ఇక్కడ ఉండే పిల్లలే రేపు దేశ పౌరులు. వాళ్ళలో ఒకరికొకరు అండర్స్టాండింగ్, క్రమశిక్షణ, డిసిప్లైన్ ఉంటే సమాజం ముందుకు పోతుంది, లేదంటే రోగ్ నేషన్ అయిపోతుంది, చాలా ప్రాబ్లమ్స్ గురవుతాం. కాబట్టి స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయాల్సిన అవసరం. ఎడ్యుకేషన్, స్పోర్ట్స్ రెండు ప్యారలల్గా జోడెద్దుల్లాగా.
మన హాకీ అసోసియేషన్ సుధీర్ గారు, ఈ అంపైర్స్గా వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఒలింపిక్ అసోసియేషన్ తర్వాత మెడల్స్, మెరిట్ సర్టిఫికేట్స్ ప్రదానం చే ప్రముఖులు, క్రీడా పోషకులుగా ప్రతి విషయాన్ని మిమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన శంకర్.
అలాగే మన గౌరవ అతిథి శంకర్ శర్మ గారికి, అలాగే మన కర్నూలు జిల్లా హాకీ అసోసియేషన్.
హాకీలో చాలా మంది పిల్లలు బాగా పార్టిసిపేట్ చేశారు. మీ స్కిల్స్ అన్నీ బాగా డెవలప్మెంట్ చూపెట్టండి, ఎందుకంటే రాబో దినాల్లో ఇంట్రడ్యూస్ చేస్తుంటే కనుక అది ఇప్పుడు గేమ్స్లో నేషనల్ గేమ్స్.
రెండింటిని తీసుకోపోండి.
సార్ అట్లే ఉండండి సార్, సార్ అట్లే ఉండండి సార్.
గట్టిగా చెప్పమ్మా, చిన్న.
ఎలా సుంకన్న?
దగ్గర అన్న, దగ్గర అన్న.
కెరా వెంకటేష్.
సార్, రామాయణ సార్ దగ్గర కొంచెం. Ready, okay sir.
Thank you sir.
ఎందుకంటే స్పోర్ట్స్ అనేటివి they will bring people together. అంటే ఒక సమాజంలో అది ఒక అంతర్లీనము, ఒక అంతర్భాగము స్పోర్ట్స్ అనేది. చదువుతో పాటు స్పోర్ట్స్, స్పోర్ట్స్ కమ్యూనిటీలో, సొసైటీలో అన్ని రకాల స్పోర్ట్స్ ఉపయోగపడతాయి. అందులో స్పోర్ట్స్ ఆడడం వలన బాడీకి ఎక్సర్సైజ్, ఫిజికల్ ఎక్సర్సైజ్ జరుగుతుంది. కొత్త వాళ్ళతో మనం కలుస్తాం, ఒక స్నేహభావం డెవలప్ అవుతుంది. అంటే ఈ ఇయర్ ఒలింపిక్ డే స్లోగన్ ఏమంటే let us move అని. అంటే కమాన్, ముందుకు పోదాం, పదండి ముందుకు, పదండి ముందుకు అన్నారు. సో ఆ రకంగా ముందుకు నడవాలి, let us move అనేది స్లోగన్ 2025 ఒలింపిక్ డే. ఆరోగ్యం చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఆరోగ్యం అంటే mental and physical both improve అవుతాయి. ఎందుకంటే ఆ మూమెంట్లో మనం ఉంటాం కాబట్టి, ఏకాగ్రత ఉంటుంది కాబట్టి. కాబట్టి ఈరోజు ఈ ఒలింపిక్ డే సందర్భంగా జరిగే ఈ హాకీ క్రీడ, ఎందుకంటే హాకీ అనగానే మనకు ధ్యాన్ చంద్ గుర్తొస్తాడు. అంటే ఆయన మహానుభావుడు సింగిల్ హ్యాండెడ్ గా హాకీని వరల్డ్ ఫేమస్ చేసినాడు. ఇండియాలో, ఇండియా అంటే నంబర్ 1 చేసినాడు. ఇప్పటికీ మన నేషనల్ గేమ్ హాకీనే. కాబట్టి మీరు హాకీలో ఆడడానికి ఎంచుకోవడము, హాకీని ఎంచుకోవడం, ముందుకు రావడం అనేది చాలా గర్వింపదగిన విషయము. సో ఈ స్పోర్ట్స్ మీరు ఏకాగ్రతతో, పరస్పర సహకారం అవసరము, ఇది టీమ్ గేము. ఆ రకంగా ముందుకు వెళ్ళి ఈ స్పోర్ట్స్ ను మీరు పార్టిసిపేట్ చేసి మెడల్స్ అందుకోవాలని, ఈ స్పోర్ట్స్ గేమ్స్ ను ఈ కర్నూలులో the moving spirit behind the sports activity is Ramanjaneyulu. కాబట్టి ఆయనను అందరికీ ఆయనకు సహకరించాల్సిన అవసరం ఉంది. ఆయన్ను ఎనర్జైజ్ చేయాలి, మోటివేట్ చేయాలి, ఇన్స్పైర్ చేయాలి. ఆయన ప్రెజెన్స్ అందరికీ మోటివేషన్, ఇన్స్పిరేషన్. మీరు కూడా అట్లా ఎవరన్నా కష్టపడి కమ్యూనిటీ కోసం, సొసైటీ కోసం పాటుపడుతున్నారంటే వాళ్ళని ఇన్స్పిరేషన్, మోటివేషన్ గా తీసుకొని మీరు కూడా పక్క వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేయడం నేర్చుకోవాలని, real sportive spirit, sportsmanship మీలో డెవలప్ కావాలని నేను కోరుకుంటున్నాను.